కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద మండపేట నియోజకవర్గంను రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లాలో విలీనంకు కృషి చేసిన ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రజాభిష్టాన్ని గౌరవించి గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎంపీహెచ్ఈఓ జుత్తుక మల్లికార్జున్ మాట్లాడుతూ మండపేట నియోజకవర్గ ప్రజలు ఏదైనా జిల్లా ప్రభుత్వ కార్యాలయంకు పని నిమిత్తం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం పట్టణంకు వెళ్లాలంటే కోటిపల్లి రేవు గోదావరి నది దాటి వెళ్లే వారమన్నారు. అయితే గత 5 నెలలుగా గోదావరి వరద దృష్ట్యా కోటిపల్లి రేవులో రాకపోకలు బంద్ చేశారని అన్నారు. ప్రస్తుతం జిల్లా కార్యాలయాలు ఉన్న అమలాపురం, ముమ్మిడివరం వెళ్లాలంటే యానము, రావులపాలెము గోదావరి వంతెనలు దాటి వెళ్ళుట వలన వ్యయ ప్రయాసాలు దూరభారం అవుతుందని వాపోయారు. మండపేట నియోజకవర్గ ప్రజలు, ఉద్యోగస్తులు సౌలభ్యం కొరకు రాజమహేంద్రవరం కేంద్రంగా గల తూర్పు గోదావరి జిల్లాలో మండపేట నియోజకవర్గంను విలీనం చేయడం అభినందనీయమని వివరించారు.
కాలు తినిపిస్తా.
పేర్లు లేదా అందరికీ
నన్ను ఇరికించాడు. రామకృష్ణ గారు మాట్లాడతాడు. రామకృష్ణ
మేము ఆడాను, మేము ఆడాను, మేము ఆడాను, మేము ఆడాను.
మరి దాని కూటమి నాయకులు కూడా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం.
రండి రండి
మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే గారు మనందరికీ కూడా చాలా మంచి కార్యక్రమం చేశారు.
రండి, డిఎస్పీ ఆఫీస్ వచ్చారండి ఇప్పుడు రఘువీరు.
ఎందుకంటే గతంలో పార్లమెంటరీ నియోజకవర్గం అందరినీ ఏర్పాటు చేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు, ప్రభుత్వం మొత్తం ఆ ప్రజలందరూ కూడా మండపేట మున్సిపాలిటీ కూడా ఎంతో కాలం పోరాటం చేసిన దీని గురించి గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మనం సాధించేది. భవిష్యత్తులో మన జనాలు అవుతుంది అందరం కూడా ఏమి ఇచ్చకుండా రాయమండ్రి వెళ్తూ ఉంటాం కానీ మరి దానికి కృతజ్ఞత.
నువ్వు చూసి.